చెల్లి మరిదితో అక్క ప్రేమాయణం తర్వాత ఏమైందంటే? అసలు మానవ సంబంధాలు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నాయో అసలు అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. ఎవరు ఎవరిని ప్రేమిస్తున్నారో కూడా అర్థం కాని రోజులివి. ఏకంగా చెల్లి మరిదిని ప్రేమించి పెళ్లి చేసుకుంది ఓ యువతి. ఈ ఘటన మధ్యప్రదేశ్లో చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే మధ్యప్రదేశ్లోని శివపూరి జిల్లా కోలారస్ తహసీల్లోని ఫిరోంత్ గ్రామానికి చెందిన ఒక యువతి తన సొంత సోదరి మరిదితో ప్రేమలో పడింది. ఈ విషయాలు ఇద్దరు తన కుటుంబ సభ్యులకు చెప్తే వారు వారి పెళ్లికి ఒప్పుకోలేదు. దీంతో అమ్మాయి అబ్బాయి ఇంటి నుంచి పారిపోయి వివాహం చేసుకున్నారు. ఆ అమ్మాయి కుటుంబం ఇప్పుడు ఆ అమ్మాయిని, ఆమె భర్తను, అత్తమామను చంపేస్తామని బెదిరిస్తోంది. భయపడిన అమ్మాయి సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేసింది. తనకు, తన భర్తకు, తన అత్తమామలకు రక్షణ కల్పించాలని పోలీసులను కోరుతూ వీడియో పెట్టింది. ఫిరోంత్ నివాసి అయిన జగదీష్ కుహ్వాకు కుమార్తె వందన, వయసు ఇరవై సంవత్సరాలు. ఆమె సోదరి అత్తగారింటికి తరచుగా వెళ్లేది. ఆ సమయంలో ఆమె తన సోదరి మరిది సర్జాపూర్ కొలారస్ నివాసి అయిన ఖజురా కుల్వా కుమారుడు కరణ్తో ప్రేమలో పడింది. ఇద్దరూ ఒకరినొకరు గాఢంగా ప్రేమించుకున్నారు. కలిసి జీవించాలని నిర్ణయించుకున్నారు. వారి కుటుంబాలకు తమ ప్రేమ వివాహం చెప్పగా వారు పెళ్లికి అంగీకరించలేదు. దీంతో సెప్టెంబర్ పదిన ఇద్దరు పారిపోయి పెళ్లి చేసుకున్నారు. దీంతో వందల కుటుంబాలు కరణ్ ఇంటికి చేరుకొని కరణ్ కుటుంబంతో పాటు వందన కరణ్ను చంపేస్తామని బెదిరించింది. తన కుటుంబం వల్ల ఇబ్బంది పడుతున్న వందన ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేసింది. తామిద్దరం ఇష్టపూర్వకంగా వివాహం చేసుకున్నామని, కానీ తన కుటుంబ సభ్యులు తన అత్తమామను కొడుతున్నారని, వారిద్దరూ కూడా ప్రమాదంలో ఉన్నారని ఆమె చెప్పింది. వందన కరణ్తో ఒక వీడియో చేసి షేర్ చేసినప్పుడు ఆ వీడియో వైరల్ అయ్యింది. ఆ వీడియోలో వందన తన కుటుంబ సభ్యులు తప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే దానిని నమోదు చేయవద్దని పోలీసులని అభ్యర్థించింది.